Welcome to Nannaya News TV. నేను ఆనంద్. ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయం మరియు పింక్ మూన్ టెక్నాలజీస్ ప్రైవేట్ లిమిటెడ్ మధ్య అవగాహన ఒప్పందం కుదిరింది. యూనివర్సిటీ వీడియో కాన్ఫరెన్స్ హాలులో వీసీ ఆచార్య ఎస్ ప్రసన్నశ్రీ అధ్యక్షతన రిజిస్ట్రార్ ఆచార్య KV Swamy, పింక్ మూన్ టెక్నాలజీస్ CEO Nagamalleswara Rao ఎంవోయు పత్రాలపై సంతకాలు చేసి పత్రాలు మార్చుకున్నారు. దీనికి సంబంధించిన వివరాలను వీసీ ఆచార్య ఎస్ ప్రసన్నశ్రీ తెలియజేస్తున్నారు. దీనికి సంబంధించిన వివరాలు ఇప్పుడు చూద్దాం.
ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ అకాడమిక్ ఫ్రెటర్నిటీ ఈ కుటుంబంలో ఈరోజు పింక్ మూన్ టెక్నాలజీ ఫ్రమ్ US వారితోనూ మరి ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ ఒక ఎంఓయు, మెమోరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ చేసుకోవడం జరిగింది. ఈ యొక్క మెమోరాండం యొక్క ఉద్దేశం ఏంటంటే, వారి ఇండస్ట్రీ ఎక్స్పర్టిజం యూనివర్సిటీకి ఇవ్వాలి. ఆ రెండు అనుసంధానించి యూనివర్సిటీ యొక్క డెవలప్మెంట్కి in all branches, starting from automation, from everything, examinations దగ్గర నుంచి, అడ్మిషన్స్ దగ్గర నుంచి అన్ని రంగాల్లో కూడా వారి యొక్క హెల్ప్ మనకు కావాలి అన్న ఉద్దేశంతో, మనం క్వాంటమ్ టెక్నాలజీ గురించి మాట్లాడుతున్న ఈ రోజుల్లో మన యూనివర్సిటీ వెబ్సైట్ కూడా ఇంకా బాగా ఉండాలి అన్నది నా ఉద్దేశం. ఆ కాన్సెప్ట్ తోటి మేము ఈరోజు వీరితోటి ఒక ఎంఓయూ తీసుకోవడం జరిగింది. సో వారు ఎంతో సహృదయంతో ముందుకొచ్చి మనకి టెక్నాలజికల్ ట్రాన్స్ఫర్ని చేస్తున్నందుకు, వారి యొక్క ఎక్స్పర్టిజంని మనకి అందజేస్తున్నందుకు కూడా we are thankful to you, sir. ఈ యొక్క కాన్సెప్ట్ తోటి ఏమవుతుందంటే, ఇంకా మన వర్క్ స్పీడ్ అవుతుంది, పిల్లలకి మనం ఇంకా ఈజీగా అర్థమవుతుంది. So that it allows us to be more transparent, more accountable and what call it, it makes our work easy. So ఎందుకంటే ఆదికవి నన్నయ్య University is the only university in the entire state with 392 colleges, with seven constituent colleges. కాబట్టి మనకి చాలా పెద్ద బాధ్యత ఉంది. ఆ పెద్ద బాధ్యతని మనం నిర్వర్తించాలి అని అంటే మనకున్న స్టాఫ్ తక్కువ. సో ఈ ఎక్స్పర్టిజంని కనుక మనం ఎప్పుడైతే ఒక ఇండస్ట్రీని, ఒక ఎక్స్పర్టిజంని, ఒక దాంతో మనం ఎంఓయూ అయ్యామంటే మన సిస్టమ్ తొందరగా అవుతుంది అన్నది మన ఫీలింగ్. సో ఈరోజు అంటే September 9th, 2025 వీటితోటి మనం ఎంఓయూ చేయడం జరిగింది. ఇది అందరికీ ఉపయోగపడి క్యాంపస్కి మంచి పేరు తీసుకొస్తుంది. ఎవరైతే మనల్ని రోస్ట్ చేస్తారో వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ తొందరగా డిసిమినేట్ అవుతుంది అన్నది ఆలోచన. Thank you very much.
I am happy to announce that today our Adikavi Nannaya University is entered in a memorandum of understanding with Pink Moon Technologies Private Limited.
The main scope of collaboration between Adikavi Nannaya University and Pink Moon Technologies are development, customization and maintenance of software applications, which include ERP, CRM, LMS, and admission management, examination system, etc. IT infrastructure support includes servers, cloud hostings, networking and cyber security. ముఖ్యంగా ఏం చెప్పాలంటే, మా యూనివర్సిటీకి సంబంధించి ఆటోమేషన్ వర్క్ అంతా కూడా డెవలప్ చేయడానికి ఈ పింక్ మూన్ టెక్నాలజీస్ వాళ్ళు మాకు హెల్ప్ చేయడానికి ముందుకు వచ్చారు. సో ఈ దీంట్లో మేము ఏంటంటే వాళ్ళతో ఒక ఎంవోయు మేము ఈరోజు ఎంటర్ అయ్యాం. నా దృష్టిలో ఇది యూనివర్సిటీకి చాలా పనికొస్తుందని, అతి తొందరలో యూనివర్సిటీ మొత్తం కూడా ఆటోమేషన్ అవుతుంది. ఎగ్జామినేషన్స్ దగ్గర నుంచి ముఖ్యంగా ఫీజ్ పేమెంట్ అన్నీ కూడా త్రూ ఆన్లైన్. ఇంకా ముందు ముందు మాన్యువల్గా ఫీజ్ పేమెంట్ అనేది లేకుండా చేద్దామని మా ముఖ్య ఉద్దేశం.
Tadiboina. I'm the CEO of Pink Moon Technologies Private Limited, Vijayawada and Hyderabad. So I worked almost 25 years in IT. I worked almost 40 plus technologies, collaborating with multiple US companies, working in the healthcare and financial sector, major projects. So I was there in US almost 12 years. So I worked with many of the financial and banking companies as a technology architect and technology manager. So now I am having my own organization from last 4 years. So we started a company and we have around 52 employees working in Vijayawada and Hyderabad office. And we have a partner office in US, which is in New Jersey, US. Yeah, that's all about university to develop a complete automation of the projects, including the website, including the payment modules, including all the other modules which are here. So we are trying to automate everything which are required for the university, so that which is more flexible, more easy, better quality, reduce a lot of efforts, reduce a lot of manual efforts, and it saves a lot of cost as well. That's the aim that we are bringing this platform to university.
సరే.
So this platform is integrated university management system with all the modules, support everything. Pink Moon Technologies, we are trying to support three things. One is the automation, the software development. The second one, supporting the lab, mainly IT labs and development of the faculty and students in the technology area. Yeah, those are the main, main key areas that we are focusing to support university.
Okay sir, thank you.